Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను ఏవైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో వాటి యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. బాల్కనీ డోర్ ఓపెన్ చేసి బాల్కనీలోకి అడుగుపెట్టిన అతను ఎదురుగా కనిపించిన దృశ్యానికి అతని నొసలు ముడిపడతాయి. తనకంటే ముందే లేచి కిందకి వెళ్ళిపోయి పనులు చేస్తూ అందర్నీ బుట్టలో వేసుకుంటుంది అని అనుకున్న హారిక బాల్కనీలోని కుర్చీలో ముడుక్కుని పడుకుని ఉండడం చూసిన విహాన్కి అసలు ఆమె అక్కడ ఎందుకు పడుకుని ఉందో అర్థం కాక నొసలు చిట్లించి చూస్తూ, ఇదేంటి ఇది ఇక్కడ పడుకుంది, నైట్ రూమ్లో పడుకోలేదా, లేదంటే మధ్యలో ఎప్పుడైనా లేచి వచ్చిందా? నైట్ అయినా మధ్యలో అయినా రూమ్లో నుండి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటి? రూమ్లో అయితే కనీసం సోఫా అయినా ఉంది కదా, అక్కడ పడుకోవచ్చు. సోఫాని వదిలేసి బయటకు వచ్చి కుర్చీలో ముడుక్కుని పడుకోవడం ఏంటి చండాలంగా? అయినా ఇది వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తెల్లవారుజామునే లేచేసేది కదా, మరి ఇక్కడ ఏంటి టైం ఆరు దాటుతున్నా లేవకుండా ఇలానే మొద్దు నిద్రపోతుంది? హా, ఏముంది, కోటీశ్వరాలిని అయిపోయాను కదా, ఇంక నేను పొద్దున్నే ఎందుకు లేయాలి, పనులు ఎందుకు చేయాలి అనుకుందా ఏంటి, ఇంత ఆరాముగా పడుకుని ఉంది అంటూ హారికాని ఎగాదిగా చూస్తాడు. అలా చూస్తున్న విహాన్ చూపు గాలికి ఆమె చీర చెంగు పక్కకి పోవడంతో కనిపిస్తున్న ఆమె నున్నటి నడుము మీద పడుతుంది. ఎందుకో ఒక్క క్షణం అతని చూపు అక్కడే నిలిచిపోతుంది. మరుక్షణంలో రియాలిటీ హిట్ చేసి, చిచి, నేనేంటి దీన్ని ఇలా చూస్తున్నాను, నా టేస్ట్ మరీ ఇంత వరస్ట్నా? నోనో, అస్సలు కాదు, జస్ట్ అనుకోకుండా అలా చూశాను అంతే అని తనకు తాను సర్ది చెప్పుకుని అవతల లైన్లో ఉన్నవాళ్ళు హలో సార్ అని పిలవడంతో వాళ్ళ పిలుపుకి తేరుకుని, చచ, నేను ఇక్కడికి వచ్చిన పని ఏంటి, చేస్తున్నది ఏంటి అనుకుని అతని చూపు హారిక మీద నుండి పక్కకు తిప్పేసి కాసేపు కాల్ మాట్లాడతాడు. అప్పటి వరకు ప్రశాంతంగా నిద్రపోయిన హారికకి విహాన్ మాటలు మెల్లగా వినిపించడంతో ఆమె నిద్రకు భంగం కలిగి మెల్లగా కళ్ళు తెరుస్తుంది.
ఆమె కళ్ళు తెరిచి ఎదురుగా చూడగానే కనిపిస్తుంది తన భర్త అందమైన రూపం. తన కళ్ళు తెరవగానే భర్త రూపం కనపడడంతో కాసేపు తన్మయత్వంగా అలానే అతని రూపాన్ని కళ్ళల్లో నింపుకుంటుంది. కాసేపటి తరువాత స్పృహలోనికి వచ్చినట్టుగా, అమ్మా నేను ఇలా బావని చూడడం తను కానీ చూశాడు అంటే పొద్దు పొద్దున్నే నా బుర్ర పగలగొట్టినా కొడతాడు. ఎందుకొచ్చిన గోల, బావ నన్ను ఇలా చూసి ఏదో ఒకటి అనేలోపు నేను ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోవడం మంచిది అనుకుని ఆ బాల్కనీలోకి కనిపిస్తున్న సూర్యుడిని ఒకసారి చూసి మనసులోనే ఆ సూర్య భగవానుకి నమస్కారం చేసుకుని రాత్రి ఎలా వచ్చిందో గుర్తు చేసుకుని అదే గ్లాస్ డోర్లో నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిపోగానే హమ్మయ్య, బావ నన్ను గమనించలేదు. బావ గదిలోకి వచ్చేసరికి నేను స్నానం చేసేసి కిందకి వెళ్ళిపోవడం మంచిది. అప్పుడు నా వల్ల బావకి ఇబ్బంది ఉండదు, బావ వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకుని తన బట్టలు టవల్ తీసుకుని ఆ రూమ్లో ఉన్న వాష్రూమ్లోకి వెళ్తుంది. వాష్రూమ్లోకి వెళ్ళిన హారిక కాసేపు నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోతుంది. బాబోయ్, మొన్న మేమున్న గదిలో ఉన్నారు అంటే కూడా ఈ బాత్రూమ్ చాలా పెద్దదిగా ఉంది. అదీకాక ఇక్కడ ఇంత పెద్ద తొట్టి బాత్ టబ్ ఉంది ఏంటి? ఈ ఇంట్లో ఎక్కడైనా కుళాయిల్లో నీళ్లు వస్తాయి కదా, అలాంటిది ఈ రూమ్లో ఎంత పెద్ద టబ్బు ఎందుకు ఉంది అబ్బా? ఈ నీళ్ల తొట్టి కూడా చూడడానికి భలే వింతగా విచిత్రంగా ఉందే. మా ఊరిలో కట్టుకునే తొట్టిలాగా లేదు. ఈ తొట్టి చుట్టూ ఈ కుళాయిలు పైపులు ఏంటో ఏదో మాయాబజార్ సినిమా చూసినట్టుగా ఉంది నాకు ఈ బాత్రూమ్ చూస్తుంటే. అయినా నాకు ఎందుకు వచ్చిన గోలలే, నేను గమ్మున స్నానం చేసుకుని బయటికి వెళ్ళిపోవడం మంచిది. నాకు ఇక్కడ ఏమీ తెలియకుండా ఏమంటే అవి తాకానే అనుకో, వాటి వల్ల ఏమన్నా ఇబ్బంది కలిగిందనుకో బావ నన్ను ఓ రేంజ్లో తిడతాడు. అవసరమా నాకు ఆ తిట్లు ఇప్పుడు అనుకుని స్నానం చేయడం కోసం తన బట్టలు విప్పుకుంటూ అంతలో ఏదో గుర్తొచ్చినట్టుగా, అవును ఈ రూము చూడడానికి చాలా వింతగా ఉంది కదా, ఇక్కడ కుళాయిల్లో నీళ్లు ఎలా వస్తాయో ఏంటో. ఈ రూములో కుళాయిలు కూడా వింతగానే ఉన్నాయి. కింద వంటింటి దగ్గర కానీ మొన్న మేము ఉన్న గదిలో కానీ కుళాయిలు ఇలా లేవు. ముందు వీటిని తిప్పి చూసుకోవాలి నీళ్లు వస్తున్నాయో రావడం లేదో. ఆ తరువాత పూర్తిగా బట్టలు విప్పుకోవడం మంచిది అనుకుని ఆ ట్యాప్ని తిప్పడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తుంది హారిక. కానీ అది ఎటు తిప్పినా తిరగడం లేదు. అందులో నుండి నీళ్లు ఒక చుక్క కూడా రావడం లేదు. బాబోయ్, ఇదేంటి కులాలు ఇలా ఉన్నాయి, ఎటు తిప్పినా తిరగట్లేదు, నీళ్లు రావట్లేదు. నేను స్నానం ఎలా చేయాలి ఇప్పుడు?
అనవసరంగా ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయినట్టున్నానుగా. ఈ ఇంట్లో అన్ని గదుల్లో కుళాయిలు ఒకేలాగా బిగించినట్టుగా లేరు. ఒక్కో గదిలో ఒక్కో దగ్గర ఒక్కో రకంవి బిగించినట్టున్నారు. ఇది ఎలా తిప్పితే తిరుగుతాయి, ఎలా నీళ్లు వస్తాయి, నేను స్నానం ఎలా చెయ్యాలి అని చాలాసేపు తిప్పి తిప్పి అలుపు వచ్చి అటూ ఇటూ చూస్తుంది. ఇంకా ఎక్కడైనా నీళ్లు వచ్చే మార్గం ఉందేమో స్నానం చేసి వెళ్ళిపోదామని. అబ్బే, ఎటు చూసినా అలాంటి కుళాయిలే కనపడుతున్నాయి ఆమెకి. దాంతో ఏం చెయ్యాలో అర్థం కాలేదు హారికకి. తన బట్టలు కట్టుకుని బయటికి వెళ్ళిపోదామా? లోపలికి వచ్చి ఇప్పుడు స్నానం చేయకుండా బయటికి వెళ్తే బావ ఏమనుకుంటాడో? అలా అని ఇక్కడే గంటలు గంటలు గడిపేసినా దానికి కూడా తిడతాడేమో. అబ్బా, ఏం చేసినా ఇప్పుడు బావ చేతిలో తిట్లు తప్పేలా లేవుగా. ఏదైతే అది అవుతుంది. ఈ బట్టలు చుట్టుకుని బయటకు పోవడమే మంచిది. ఎక్కువసేపు బాత్రూంలోనే ఉంటే బావకి కోపం వస్తుంది. బావ కూడా స్నానం చేయాలి కదా అనుకుని విప్పిన చీరను చుట్టుకుంటూ ఉండగా అనుకోకుండా తన చేయికి ఒక కుళాయికి తగులుకుంటుంది. ఆ ట్యాపు షవర్కి సంబంధించింది. ఆమె చీర కొంగు దానికి తగలగానే షవర్ నుంచి ఒక్కసారిగా నీళ్లు ఆమె మీద పడతాయి. సడన్గా నీళ్లు తన మీద పడడంతో ఉలిక్కిపడి కెవ్వున అరుస్తుంది హారిక. అప్పుడే కాల్ మాట్లాడడం పూర్తి చేసి రూమ్లోకి వచ్చిన విహాన్కి హారిక అరిచిన అరుపు వినిపిస్తుంది. ముందైతే సడన్గా నీళ్లు పడడంతో భయంతో అరిచింది. కానీ వెంటనే తను ఏం చేసిందో అర్థమై రెండు చేతులతో నోటిని గట్టిగా మూసుకుంటూ, అబ్బా, ఏం చెయ్యాలనుకుని ఏం చేస్తున్నావే? ఇప్పుడేమైందని ఇంతలా అరిచి కేకలు పెడుతున్నావు? నీ మీద పడ్డది నీళ్ళే కదా, అంతదానికి అరిచావు. నీ అరుపులు బావకి గాని వినిపించి ఉంటే లోపలికి వచ్చి మరీ తంతాడు. అవును, ఇంతకీ ఉన్నట్టుండి ఈ నీళ్లు ఎలా వస్తున్నాయి? నేనేమీ తిప్పలేదు కదా. అసలు దీన్ని ఇప్పుడు ఎలా ఆపాలి? అయ్యో, వృధాగా నీళ్లు పోతున్నాయి. ఈ నీళ్లు అన్నీ మీద పడి తల కూడా తడిచిపోయింది. నీళ్లు ఇలా తల మీద నుండి పడుతూ ఉంటే స్నానం ఎలా చేయాలి అసలు అని ఆమె కంగారు పడుతూ ఉన్నంతలో, ఏయ్ మొద్దు, ఏమైంది? ఎందుకు అలా అరుస్తున్నావు? డోర్ ఓపెన్ చెయ్యి అని విహాన్ డోర్ కొట్టిన సౌండ్ రెండూ వినిపిస్తాయి హారికాకి. దెబ్బకి హారిక భయపడిపోతూ, అయ్యో, నా అరుపులు బావకి వినిపించినట్లు ఉన్నాయి. ఇప్పుడు తలుపు కొడుతున్నాడు. ఇప్పుడేం చెయ్యాలి నేను? తలుపు తీసినా తిడతాడు, తీయకుండా ఉన్నా తిడతాడు. తిడితే తిడతాడు, తలుపు తీద్దాం. ఈ నీళ్లు ఆపడం నా వల్ల కావడం లేదు. వృధాగా నీళ్ళన్నీ అయిపోతున్నాయి అనుకుని టెన్షన్ పడుతూనే మెల్లిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది హారిక.
అప్పటి వరకు లోపల ఆమెకి ఏమైందో, ఎందుకు అంతలా అరిచిందో అర్థం కాక కాస్త టెన్షన్ పడ్డ విహాన్ డోర్ తెరవడంతో డోర్ అవతల ఉన్న ఆమె వైపు చూస్తూ, ఏయ్ ఎందుకు అంతలా అరిచావు అంటూ అనుకోకుండా తల తిప్పి చూడగా అక్కడ షవర్లో నుండి నీళ్లు పోతూ ఉంటాయి. ఏయ్ మొద్దు, లోపల ఏం చేస్తున్నావే నువ్వు? ఆ షవర్ ఏంటి అలా ఆన్ చేసి వదిలేశావు? నువ్వేమో ఇంకా స్నానం కూడా చేసినట్టు అనిపించట్లేదు. నువ్వు స్నానం చేయనప్పుడు షవర్ ఎందుకు ఆన్ చేశావు? ఎందుకు వాటర్ని వేస్ట్ చేస్తున్నావు అని కాస్త గట్టిగానే అడిగాడు. అతని గొంతులోని బేస్కి ఉన్న కంగారు కాస్త ఇంకాస్త ఎక్కువ అవుతుండగా అది బావా మరీ అంటూ సాగతీస్తూ, దాన్ని నేను ఆన్ చేయలేదు బావా అనబోయి ఆన్ చేయలేదు అండి అని బావా అన్న పిలుపుని నోటిలోనే మింగేస్తుంది. వాట్? నువ్వు ఆన్ చేయకపోతే ఇంకెవరు ఆన్ చేశారు? నేను ఇంకా స్నానమే చేయలేదు. నువ్వు నేను తప్ప ఈ రూమ్లో ఇంకెవరైనా ఉన్నారా ఎవరో వచ్చి షవర్ ఆన్ చేసి పోవడానికి అని మొహాన్ని చిట్లించుకుని అడిగాడు విహాన్. అయ్యో నేను చె చెప్తుంది నిజమండి, నేను దాన్ని ఆన్ చేయలేదు. నిజం చెప్పాలి అంటే అసలు నాకు ఇక్కడ కుళాయి తిప్పడం కూడా రాలేదు. ఈ కుళాయిలు కింద రూమ్లో ఉన్నట్టుగా లేవు, చాలా వింతగా ఉన్నాయి. అందుకే వీటిని ఎలా తిప్పాలో కూడా అర్థం కాక బుర్రగోక్కుంటూ కూర్చున్నాను అని అసలు విషయం చెప్తుంది హారిక. నిజమే మరి, విహాన్ ఫారిన్లో ఇంటర్ లాస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు ఈ ఇల్లు కట్టారు. అప్పుడు విహానే స్పెషల్గా తన రూమ్ని తనకు నచ్చినట్టుగా కట్టించుకున్నాడు. I mean వాళ్ళ డాడీకి తన రూమ్ ప్లాన్ ఎలా ఉండాలో ఫొటోస్తో సహా పంపించి మరీ కట్టించుకున్నాడన్నమాట. ఆ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కటి అతనికి నచ్చినట్టే పెట్టించుకున్నాడు. ఆఖరికి ట్యాప్స్ విత్ బాత్ టబ్తో సహా. అందుకే అతని రూమ్లో అన్నీ వెరైటీగానే ఉంటాయి, మిగిలిన అన్ని గదుల్లో వేరేగా ఉంటాయి. ఇప్పుడు హారిక మాటలు విన్న విహాన్ రియాక్షన్ ఏంటో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.